మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Okay, morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్య అంశాలకు వచ్చేసరికి, రాజ్యమా ఉలికి పడు, బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్తామని రాహుల్ గాంధీ గారు కామారెడ్డి ఏదైతే 42% డిక్లరేషన్ చేసిర్రో దానికి అనుగుణంగానే ఏఐసిసి మాట, పిసిసి బాట, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుందని రాష్ట్ర ప్రజా ప్రభుత్వం జీవో నెంబర్ 9 ద్వారా 42% రిజర్వేషన్ కు డిక్లరేషన్ చేసి 29 నాడు ఎన్నికల సంఘం దానికి సంబంధించి రిజర్వేషన్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభించనుంది. తారీఖు నుంచి నామినేషన్ల ప్రక్రియ షురూ కానున్నది. తెలంగాణ రాష్ట్ర సర్కార్ బీసీలకు రాజ్యాధికారమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తా ఉంది. బీజేపీ బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగవడం, పతనం కావడం ఖాయంగా కనిపిస్తా ఉంది. దానికి సంబంధించిన విషయాలు ఇప్పుడు. Okay, right. జీవో నెంబర్ 9 విడుదల చేసిన బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జ్యోతి బుద్ధ ప్రకాష్. బీసీలకు 42% రిజర్వేషన్స్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కేటాయిస్తూ తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. ఆర్టికల్ 40 ద్వారా రాష్ట్ర పాలసీ మేరకు నిర్ణయం. రిజర్వేషన్లపై జీవో నెంబర్ 40, 41 ను జారీ చేసిన పంచాయతీరాజ్ శాఖ. నేడు జిల్లాలో మహిళా రిజర్వేషన్స్ ఖరారు. సాయంత్రానికి పంచాయతీరాజ్ శాఖకు చేరనున్న జాబితాలు. జిల్లా స్థాయిల్లో మహిళా రిజర్వేషన్ 50% ఏదైతే ఉందో దానికి సంబంధించి లాటరీ సిస్టాన్ని ఇవాళ సాయంత్రం వరకు తీర్చనున్న రాష్ట్ర ప్రజా ప్రభుత్వం. సో కామారెడ్డి డిక్లరేషన్, రాహుల్ మాట, రేవంత్ బాట, శ్రీధర్ అన్న ఇచ్చిన నోటిఫికేషన్, మేనిఫెస్టో తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు ఒక వరంలా మారనుంది. కేసీఆర్ చేసిన ఆర్టికల్ ను తునాతనుకలు చేసి కొత్త రాజ్యాంగాన్ని లిఖిస్తున్న తెలంగాణ రాష్ట్ర సర్కార్ బీసీలను రాజులను చేయడమే తెలంగాణ రాష్ట్ర సర్కార్ ప్రధాన అంశం. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకే పిఆర్జీఓ ఓకే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జ్యోతి బుద్ధా ప్రకాష్ జీవో నెంబర్ 9 ను విడుదల చేశారు. దీని ప్రకారం గ్రామీణ, పట్టణ, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించనున్నట్లు పేర్కొన్నారు. సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ కులగణన సర్వే అనుసరించి బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు కల్పించింది. కులగణన ఆధారంగా బీసీ డెడికేటెడ్ కమిషన్ అందించిన నివేదిక బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని జీవోలో నిర్ణయించినట్లుగా పేర్కొన్నారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 40 ప్రకారం స్టేట్ పాలసీ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు జీవో ద్వారా స్పష్టం చేశారు. దీని ప్రకారం స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ వర్తించనున్నాయి. షెడ్యూల్ ఏరియాల్లో ఎస్టీల జనాభా నిష్పత్తికి అనుగుణంగా మొత్తం సీట్లలో 50% తగ్గకుండా రిజర్వ్ చేయనున్నారు. యాజ్ the Congress party ఇచ్చిన హామీ మేరకు బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు 42% రిజర్వేషన్ కల్పించింది. అంతకుముందు రిజర్వేషన్ల కోసం బీసీ డెడికేషన్ కమిషన్ నియమించింది. దాదాపుగా 1,00,000 మంది ఎన్యూమరేటర్లు ఇంటింటా తిరుగుతూ వివరాలు సేకరించి కంప్యూటరీకరించారు. ఆ డేటా ఆధారంగా అసెంబ్లీలో 2 బిల్లులు ఆమోదింపజేసి మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో గవర్నర్ కు పంపించడం జరిగింది. గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి పంపించారు. అక్కడ బిల్లు పెండింగ్ లో ఉండడంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయాలను పరిశీలించి ఆర్టికల్ 40 ప్రకారం ప్రత్యేక జీవో నెంబర్ 9 ను తీసుకొచ్చింది. దీని ప్రకారం పంచాయతీరాజ్, మున్సిపల్ పాలక వర్గాలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే అవకాశాలను పరిశీలించి జీవో నెంబర్ 9 ద్వారా బీసీలకు రిజర్వేషన్ కల్పించిన రాష్ట్ర సర్కార్. పిఆర్ జీవో 42 రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వగానే పంచాయతీరాజ్ శాఖ ఆ జీవోను అనుసరిస్తూ గైడ్ లైన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో బీసీలదే రాజ్యాధికారం అని కాంగ్రెస్ పార్టీ మరోమారు ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డిలో రాహుల్, అసెంబ్లీలో రేవంత్, మేనిఫెస్టో కమిటీగా శ్రీధర్ బాబు గారు, బీసీ సంక్షేమ సంఘం మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు. కాంగ్రెస్ పార్టీ నిలువెల్లా బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో పనిచేస్తుంది. బీజేపీ, బీఆర్ఎస్ ఎన్ని కుట్రలు చేసినా, గవర్నర్ ఆర్డినెన్స్ తొక్కిపట్టిన, రాష్ట్రపతి బిల్లు ఆమోదింప చేయకపోయినప్పటికీ కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి మడమ తిప్పకుండా, మాట మార్చకుండా బీసీలకు 42% రిజర్వేషన్ ను అసెంబ్లీలో శాంక్షన్ చేయడం, జీవో నెంబర్ 9 ద్వారా గెజెట్ రిలీజ్ చేసి బీసీలపై చిత్తశుద్ధిని ప్రకటించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. దీంతో పాటుగా ఏం చెప్తా ఉన్నారు? సరే, తెలుగు కూడా చూద్దాం. మోగనున్న నగారా నేడు ఎలక్షన్ కమిషనర్ తో సిఎస్ డీజీపీ కీలక భేటీ. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్లాన్ అందజేయనున్న సర్కార్. పంచాయతీల వారీగా రిజర్వేషన్లతో గెజిట్ రేపు లేదా ఎల్లుండి షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్. ముందు ఎంపీడీసీ, జెడ్పీడీసీ, ఆ తర్వాతే సర్పంచ్ ఎలక్షన్స్. 42% బీసీ రిజర్వేషన్ తో 69% మొత్తం రిజర్వేషన్ల సంఖ్యను సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ కూడా బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్తున్న తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఆ అధికారంతో what is the resolution? ఏం ఆ పవర్? ఆ పవర్ మీన్స్ రాజ్యాంగం రాష్ట్రాలకు కల్పించిన అధికారాలతోటే బీసీ రిజర్వేషన్లు పెంచుతూ తాజా ఉత్తర్వులు జారీ చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆర్టికల్ 40 ప్రకారం స్థానిక పాలన అనేది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశమని పేర్కొంది. దీంతో పాటు రాజ్యాంగంలోని ఆర్టికల్ 243D 6, ఆర్టికల్ 243T 6 ను జీవోలో ప్రత్యేకంగా ప్రస్తావించింది. ఇవి వరుసగా పంచాయతీలు, మున్సిపాలిటీలో రిజర్వేషన్లకు సంబంధించిన ఈ రెండు నిబంధనలు స్థానిక సంస్థల్లో వివిధ వర్గాలకు రిజర్వేషన్లు కల్పించే అధికారాన్ని రాష్ట్ర శాసనసభలకు కల్పిస్తున్న షెడ్యూల్ కులాలు, ఎస్సీ, ఎస్టీ తెగులకు మాత్రమే కాకుండా బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించే అధికారం ఆర్టికల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి రాజ్యాంగంలో ఇచ్చింది. క్రమంలో సామాజిక న్యాయం, సమాన ప్రాతినిధ్యాన్ని పెంపొందించడానికి గ్రామ పంచాయతీల నుంచి మున్సిపాలిటీల వరకు బీసీ రిజర్వేషన్లను పెంపొందించినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. యథా చిత్తం తదా వాంఛ. నే మనసులో ఏదైతే వాంఛ ఉంటుందో అదే చిత్తంతో అదే బుద్ధితోటి రాజకీయ వేత్తలుగా కాకుండా మరో తరానికి రాజకీయాన్ని స్వీకరించే బాధ్యత రాజకీయ నాయకుడు ఈ ఎన్నికల కోసం ఆలోచన చేస్తే రాజనీతిజ్ఞుడు ఇంకో తరం యువత కోసం ఆలోచన చేస్తాడు అన్నట్టుగా ఇలా కాంగ్రెస్ పార్టీ 42% జీవోకు సంబంధించి 9% 9వ జీవో నెంబర్ ద్వారా 42 రిజర్వేషన్ డిక్లరేషన్ చేస్తూ 29 నాడు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించనున్నారు. 3వ తారీఖు నాడు నామినేషన్ల పర్వం స్టార్ట్ కానుంది. 3వ తారీఖు వరకు కోర్టు సెలవులున్న నేపథ్యంలో 3వ తారీఖు మధ్యాహ్నం లంచ్ మోషన్ లో కనుక పిటిషన్ స్వీకరించినట్లయితే అప్పటికే నామినేషన్లు వేసిన దరిమిలా కోర్టు దానిపై సందిగ్ధత వ్యక్తం చేసే పరిస్థితి ఉన్నందున 42% రిజర్వేషన్ తోటి 69% రిజర్వేషన్లతోటి పూర్తి స్థాయిలో తెలంగాణలో బీసీ రాజ్యాధికారం రాబోతుందని మనం చెప్పడం జరుగుతుంది. ఓకే, ఆర్టికల్ 243D6 243T6 ప్రకారం రాష్ట్ర సర్కార్ కీలక ఉత్తర్వులు. సామాజిక న్యాయం దిశగా ఇది మరో ముందడుగు. ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చేందుకే ఈ నిర్ణయం. పంచాయతీల నుంచి మున్సిపాలిటీల వరకు అమలు స్పష్టం చేసిన రాష్ట్ర ప్రభుత్వం. జీవో నెంబర్ 9 విడుదల చేసిన బీసీ సంక్షేమ శాఖ. లోకల్ బాడీ ఎలక్షన్స్ కు లైన్ క్లియర్. హర్షం వ్యక్తం చేసిన బీసీ సంఘాలు, ప్రజాప్రతినిధులు. ఇది తెలంగాణలో జరుగుతున్న ఎన్నికల సంగ్రామం. ఒక్కో ఎత్తును చిత్తు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి ఒక డెడికేషన్ కమిషన్ తోటి 1,00,000 మంది ఎమ్యూనరేటర్లు పెట్టి కులగణన దేశానికి ఆదర్శంగా కులగణన చేసి నాడు రాహుల్ మాట, రేవంత్ మాట, శ్రీధరన్న నోట అన్నట్టుగా ఈ వ్యవస్థ నడిపిస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి రాజ్యాధికారం వైపు, బీసీ రాజ్యాధికారం వైపు నడుస్తా ఉంది. ఆయికపోతే ఆహ్లాదం, ఆరోగ్యం, పెట్టుబడులు, ఉద్యోగాలు మారనున్న రాష్ట్ర పర్యాటక రంగ ముఖ చిత్రం. బహుముఖ అవకాశాలకు మార్గంగా టూరిజం, అంతర్జాతీయ ప్రమాణాలతో హోటళ్లు. చాకలి ఐలమ్మ, మన్మోహన్ సింగ్లకు సీఎం రేవంత్ నివాళులు. నేడు గ్రూప్ 1 అభ్యర్థులకు నియామక పత్రాలు సీఎం చేతుల మీదుగా అందజేత. ఇక్కడి సాంప్రదాయ వంటకాలకు ప్రపంచ వ్యాప్తంగా ప్రచారం. 29న స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ఎన్నికల సంఘం ప్రాథమిక నిర్ణయం. నేడు ఉన్నతాధికారులతో భేటీ. రానున్న స్పష్టత. డీజీపీతో సమావేశమైన రాష్ట్ర ఎన్నికల కమిషనర్. జరిగి తీరుతుంది. కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇచ్చిందంటే తెలంగాణ ఇస్తామంటే తెలంగాణ ఇచ్చి తీరింది. కష్టమైనా నష్టమైనా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ నాశనమైన భారతదేశ రాష్ట్రాల రాజకీయాలలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఒక సంచలన నిర్ణయం. ఇచ్చిన మాటకు కట్టుబడి ఒకే మాట మీద నిలబడ్డ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశ స్వాతంత్రం కోసమైనా, ఈ దేశ భవిష్యత్తు కోసమైనా, ఈ దేశంలో సమసమానత్వం కోసమైనా, ఈ దేశ కూడు గూడు గుడ్డ నినాదంతో ఆనాడు జవహర్లాల్ నెహ్రూతో మొదలు పెట్టుకుంటే లాల్ బహదూర్ శాస్త్రి, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీ, మన్మోహన్ సింగ్, ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడైనా బుల్లెట్ల వర్షానికి ప్రాణాలర్పించిన, బాంబుల మూతకు తునాతునకలైన ప్రజాసేవే ప్రజా సంక్షేమమే లక్ష్యంగా నాటి నేడు మంథని నియోజకవర్గానికి సంబంధించిన శ్రీపాదరావు వరకు కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేయడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడమైనా, న్యాయ సూత్రాలు అమలు చేయడమైనా, ఈజీఎస్ పథకాన్ని పరికల్పించి అందరికీ హక్కు కల్పించే తీసుకురావడమైన, బ్యాంకుల జాతీయకరణ అయిన కాంగ్రెస్ పార్టీ ఉన్నత విలువలతో చేసిన ఆలోచన. నేడు బీసీలను కూడా రాజ్యాధికారం వైపు తీసుకెళ్లే ఆలోచన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే ఇది భారతదేశంలో ఒక సునామీ విప్లవం రాబోతా ఉంది. దానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ever and for ever Congress party is a great role. Okay, ఇంకా ఏమన్నా మినిస్టర్ గారు హైదరాబాద్ లో ముంచెత్తిన వాన, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, వాగులు ఉప్పొంగిన పలు గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. భూపాలపల్లి జిల్లాలో గోడ కూలి మహిళా మృతి. హైదరాబాద్ లో కుండపోత, భారీగా ట్రాఫిక్ జామ్. IT ఉద్యోగులకు work from home. Osman Sagar, Himayat Sagar గేట్లు ఓపెన్. మరో 2 రోజుల పాటు వర్షాలు. 2 జిల్లాలకు రెడ్, 15 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. ఈడో పిచ్చోడు, ఈ పిచ్చోడు ఏడో దొరికిండే. ఈడు ఎవ ట్రంప్ ఈడేడో దొరికిండే. ఫార్మాపై ట్రంప్ బాంబట. ఏందో 100% టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటన. అక్టోబర్ 1 నుంచి అమలు చేస్తామని వెల్లడి. బ్రాండెడ్ పేటెంట్ డ్రగ్స్ పై 100% టారిఫ్, జనరిక్ మెడిసిన్ సుంకాల నుంచి మినహాయింపు. అమెరికాలో తయారు చేస్తున్న కంపెనీలకు ఊరట. మన దేశంపై ప్రభావం పరిమితమే అంటున్న ఫార్మా వర్గాలు. అరే బాబు, నువ్వు చేసిన పిచ్చి పని వల్ల మేము ఆల్రెడీ తల దాకా మునిగినాం, ఇంటికెళ్ళే బాగుంది. ఇక సగం మునిగినాక సరెక్కడిది రా వారి, నిండా మునిగినాక సరెక్కడిది. నీతోటి అయ్యేదేంది, పీకేదేంది? ట్రంప్ మేరా దోస్తే అని నువ్వన్నా, మోడీ మోరా దోస్తే అని ఆయన అన్నాడు. ఏమున్నది రా నాయన, అయ్యేది లేదు సచ్చేది లేదు మీతోటి. మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే కాటారంలో నిన్న పర్యటనకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి కలెక్టర్ తోటి కలిసి మంజూరీ పత్రాలు ఇచ్చిన షర్మిల కాటారానికి సంబంధించి.
శ్రీధర్ బాబు గారు తూర్పు భాగాన మహిళలకు కార్యక్రమానికి సంబంధించి మహత్తర కార్యక్రమంగా వెన్నుదన్నుగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు 200 యూనిట్లకు సంబంధించి ప్రతి గ్రామానికి సంబంధించి 200 యూనిట్లకు సంబంధించి కాటారంలో 80% కుటుంబాలకు మేలు జరుగుతుందని శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు. ఇళ్లకు సంబంధించి కూడా మంజూరీ పత్రాల మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి మంజూరీ పత్రాలను ఇవ్వడం జరిగింది. ఒక నిబద్ధత గల నాయకునిగా తెలంగాణ రాష్ట్రానికి స్పైనల్ కార్డ్ గా, ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా, అదే విధంగా అటవీ ప్రాంతం కాటారం మండలాలకు సంబంధించి ఇందిరా మహిళ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీధర్ బాబు గారు మహిళలకు సంబంధించి ఏదైతే ఇల్లు కట్టుకునే వారికి సంబంధించి కలెక్టర్ గారికి అక్కడే ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. వారితో పాటుగా చెప్పడం జరిగింది, ఏదైతే గ్రౌండింగ్ కు సంబంధించి పూర్తి స్థాయిలో చేయడం కోసం మరో 1,00,000 రూపాయలు అదనంగా ఐకేపీ డిఆర్డిఏ ద్వారా కూడా కల్పించమని నిన్న చెప్పడం జరిగింది. దానికి సంబంధించింది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, thank you, thank you.